ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో శత్రునాశన మంత్రం గురించి చూడదన్నమాట. ఈ శత్రునాశన మంత్ర ప్రయోగం ద్వారాగా మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళని మీరు మీ స్థానం పక్కన ఉన్నా సరే, మీ ఇంటి పక్కన ఉన్నా సరే, మీ మీద శత్రువులు ప్రయోగం చేసినా సరే, ఎవరైనా సరే మీకు శత్రుత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క మంత్ర ప్రయోగం ద్వారాగా మీరు ఆ శత్రువుల నుంచి మీ ఇంటి ఒకవేళ మీ ఇంటి పక్కనే ఉన్నారనుకో, వాళ్ళు మీరు ఎంత మంచిగా ఉన్నా సరే ఓర్వలేక, మీ ఎదుగుదలను చూడలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడతా ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళని మీరు ఎదుర్కోవాలంటే ఈ యొక్క మంత్ర ప్రయోగం ద్వారాగా మీరు ఈజీగా ఎదుర్కోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు ఉపయోగించాలంటే అమావాస్య అమావాస్య రోజునే ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని మీరు ఉపయోగించవలసి ఉంటుంది. ఈ మంత్ర ప్రయోగం ద్వారాగా వాళ్ళు ఎలాంటి ఎలాంటి వారైనా సరే వారు ఉన్న స్థలాన్ని విడిచి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. అంటే వాళ్ళు నివసించే స్థలం ఉంటుంది కదా, ఇప్పుడు సపోజ్ మీ ఇల్లు ఉందనుకో, మీ ఇంటి పక్కన ఇల్లు ఉందనుకో, వాళ్ళది శత్రువులది మీ ఇంటి పక్కన ఇల్లు అనుకో, వాళ్ళు చీటికి మాటికి మీ మీద గొడవలు రావటం, వాళ్ళతో మీరు గెలవలేకపోవటం, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు ఈ యొక్క మంత్రం ద్వారాగా మీరు ఆ శత్రువులను అనేది ఎదుర్కొనవచ్చు అన్నమాట. ఈ మంత్రాన్ని ఉపయోగించేటప్పుడు అమావాస్య రోజు చూసుకుని ఉపయోగించాలి. ఈ మంత్రం యొక్క కాళికాదేవి మంత్రం అంటే ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. ఎవరైతే మీకు నిజంగా అంటే మీరు నిక్షపాతంగా పక్షపాతంగా లేకుండా మీరు చక్కగా మంచి మనసుతో ఉండి మీ మీదకి వాళ్ళు నిజంగానే గొడవలు పడుతూ మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది చేస్తూ మిమ్మల్ని చీటికి మాటిగా ఏదో ఒకటి మాట్లా మాట్లాడటం కానీ మీ మీద గొడవలు రావడం జరుగుతుంటే వాళ్ళు ఎవరైనా సరే, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క మంత్ర ప్రయోగం ద్వారాగా వాళ్ళు ఉన్న స్థానాన్ని విడిచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు అమావాస్య రోజు మాత్రమే మొదలు పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మీరు ఒక మంచి పనిని ఉద్దేశించి చేస్తేనే ఆ దైవీ కార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అంతేగాని మీరు వాళ్ళ మీద ద్వేషం పెట్టుకొని వాళ్ళు మంచి వాళ్ళై మీరే చెడ్డ వాళ్ళై ఈ ప్రయోగం చేశారంటే అది ఖచ్చితంగా ఫలించదు. అలాంటి పవర్ఫుల్ అయిన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీకు నేను ఈరోజు చెబుతాను. ఇప్పుడు ఈ మీకు ఈ మంత్రాన్ని రాసి చూపిస్తాను. నేను చెప్పినట్టుగానే మీరు ఈ మంత్రాన్ని మీరు పఠించాల్సి ఉంటుంది. అమావాస్య రోజున గుర్తుపెట్టుకోండి. అమావాస్య ఇరవై ఎనిమిదో తారీఖు మనకి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అమావాస్య వస్తుందన్నమాట. ఆ రోజు మీరు ఈ మంత్రాన్ని సిద్ధింపజేసుకోండి. ముందుగా ఆ రోజు మీరు బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం అంటే మూడు గంటలకి, మూడు గంటల టైంలో లేచి బ్రహ్మ ముహూర్తంలో బ్రహ్మ ముహూర్తాన మూడు గంటల టైంలో లేచి మీరు స్థలార స్నానం చేసి శుభ్రంగా ఒక ఎరుపు రంగు వస్త్రం కట్టుకోండి. ఎరుపు రంగు వస్త్రం ఎరుపు రంగు వస్త్రం కట్టుకొని మీరు ఇలాంటిది కరుంగి మాల అని ఉంటుంది అన్నమాట. ఇది ఇది ఈ ఇది కరుంగి మాల అంటారు. కరుంగి మాల ఇలాంటి మాల కానీ లేదంటే రుద్రాక్ష మాల, ఇదిగో నా చేతికి చూసారు, ఇలాంటి రుద్రాక్ష మాల కానీ ఒకటి తీసుకోండి. కరుంగ మాల కానీ రుద్రాక్ష మాల కానీ నూట ఎనిమిది ఉండా పూసలు తీసుకొని తీసుకొని ఆ రోజు మీరు బ్రహ్మ ముహూర్తంలో లేచి అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి స్థానం తలార స్నానం చేసి ఈ రుద్రాక్ష మాల కానీ కరుంగ మాల కానీ తీసుకొని మీరు ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు దక్షిణం అంటే దక్షిణం ముఖంగా కూర్చోవాలన్నమాట. దక్షిణ ముఖంగా దక్షిణంగా కూర్చొని మీ ఫేసు ఉత్తరంగా ఉండాలి. దక్షిణం మూల కూర్చొని మీ ఫేస్ ఉత్తరముఖంగా ఉండాలి. కూర్చొని కింద మీరు కూర్చునే స్థానాన ఏదన్నా చాప కానీ లేదంటే పసుపు వస్త్రం రంగు పసుపు వస్త్రం రంగు ఉంటుంది కదా, గుడ్డ కానీ కండవా కానీ ఏదన్నా కానీ మీరు పసుపు వస్త్రం రంగు కానీ లేదంటే చాప చాప కానీ వేసుకొని మీరు కూర్చోవాలన్నమాట. బ్రహ్మ ముహూర్తంలో గుర్తుపెట్టుకుని కూర్చోవాలి. కూర్చొని నేను చెప్పే మంత్రాన్ని మీరు జపించాలి. ఎన్నిసార్లు జపించాలి అంటే ఖచ్చితంగా పదివేల సార్లు జపించాలన్నమాట. అప్పుడే ఈ మంత్రం సిద్ధిస్తుంది, దీనికి పవర్ అనేది వస్తుందన్నమాట. పదివేల సార్లు మీరు గుర్తుపెట్టుకుని పదివేల సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రాన్ని రాస్తాను చూడండి. ఓం ఓం కాళీ కర్పణాయే కాళీ కర్పణాయే నమః. ఓం కాళీ కర్పణాయే నమః. ఓం కాళీ కర్పణాయ నమః. ఓం ఓం చండి ఓం చండి కర్పణాయ నమః. ఓం చండి కర్పణాయ చండి కర్పణాయ నమః. చండి కర్పణాయ నమః. కాళీ కర్పణాయ నమః. చండి కర్పణాయ నమః. కాళీ కర్పణాయ నమః. చండి కర్పణాయ నమః. ఓం దుర్గ కర్పణాయ నమః. ఓం దుర్గ కర్ప కర్పణాయ కర్పణాయ నమః. ఓం కర్పణ ఓం దుర్గ కర్పణాయ నమః.
దుర్గకర్పణాయ నమః నమః. అముఖం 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 అంటే ఇక్కడ మీ శత్రువు పేరు రాయాలి, గుర్తుపెట్టుకుని మీ శత్రువు పేరు ఇంటి పేరుతో సహా రాయాలి. ఓం దుర్గకర్పణాయ నమః. అముఖం అంటే ఇక్కడ మీ శత్రువు పేరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైతే శత్రువు ఉంటారో ఆ శత్రువు పేరు రాయండి. ఇక్కడ ఇక్కడ ఆ శత్రువు పేరు రాయండి. అముఖం అనే కాడ మీ శత్రువు పేరు రాయండి. శత్రువు పేరు రాసి శత్రువు పేరు రాసి ఓం ఫట్ స్వాహ, ఓం ఫట్ స్వాహ, ఓం ఫట్ స్వాహ అని ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎన్ని వేల సార్లు జపించాలి? పదివేల సార్లు జపించాలి. గుర్తుపెట్టుకొని పదివేల సార్లు జపించాలి. అమావాస్య రోజున ఈ మంత్రాన్ని మీరు పదివేల సార్లు జపించాలి. పదివేల సార్లు జపించాలంటే అప్పుడు ఈ మంత్రం మీకు సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్షింతలు ఒక ఐదు అక్షింతలు తీసుకోండి. ఐదు అక్షింతలు తీసుకొని ఇదే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క సార్లు జపించి ఇదే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క సార్లు జపించి ఆ ఐదు అక్షింతలను మీ శత్రువులు ఇంటి స్థానంలో వేశారంటే ఖచ్చితంగా వాళ్ళు ఇరవై ఒక్క రోజులు ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం, కాళికాదేవి మంత్రం ఇది మాట. ఇది చాలా పురాతనమైన మంత్రం అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేను మీకు నా వాట్సాప్ నెంబరు నా వాట్సాప్ నెంబర్ మీకు ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు ఆ వాట్సాప్ ద్వారాగా నాకు ఫోన్ చేయొచ్చు. మీ సమస్యలు ఏదైనా సరే నాకు వాట్సాప్లో వాయిస్ రూపంలో మెసేజ్ పెట్టినా సరే నేను దానికి మీకు రిప్లై ఇస్తాను అన్నమాట. మీ సమస్య ఏమన్నా సరే నేను మీకు రిప్లై ఇస్తాను. ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.